ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం, అందరు క్షేమంగా ఉన్నారా? మరి దేవుడు ఆయన గొప్పవాడు, కనికరము కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, మనల్ని నడిపించేటువంటి దేవుడు. అందరి బట్టి ఆ దేవునికి స్తోత్రములు. మరి ఒక నూతన దినంలో మరలా దేవుని యొక్క వాగ్దానపు మాటలు వినడానికి దేవుడు కృప చూపినందుకు ఆయనకు మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని యొక్క గ్రంథంలో నుండి దేవుని యొక్క వాగ్దానపు మాటలు యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. దేవునికి స్తోత్రములు. మరి ఆయన నిత్యము నడిపించేటువంటి దేవుడు అంటున్నాడు. ఎందుకు అంటే ఆయన నిత్యము ఉండే దేవుడు, ఆయన ఎప్పటికీ ఉండే దేవుడు. ఆయన అల్ఫా ఒమేగా అయి ఉంటున్నాడు, ఆది అంతములు ఆయనే ఉంటున్నాడు. కనుక అటువంటి గొప్ప దేవుడు, నిత్యము ఉండేటువంటి దేవుడు, నిత్యము జీవించేటువంటి దేవుడు, మరి నిత్యము నిన్ను నడిపించేటువంటి వాడు ఉంటున్నాడు. ఆయన నిత్య జీవము కలిగినటువంటి దేవుడు, నిత్యము ఉండేటువంటి దేవుడు, ఆయన మరణపు ముళ్ళుని విరిచిన దేవుడు. మరి అటువంటి గొప్ప దేవుడు, ఎప్పటికీ ఉండేటువంటి దేవుడు నీకు ఉండగా నీకేమి కొదువా? ఆయన నిన్ను తప్పకుండా దీవించి గొప్పగా ఆశీర్వదిస్తాడు. నన్ను నడిపించేవారు ఎవరూ లేరు, మరి నాకు ఆలోచన చెప్పేవారు ఎవరూ లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, మరి నేను ఇబ్బందిలో ఉన్నాను, ఆపదల్లో ఉన్నాను, ఇరుకుల్లో ఉన్నాను, ఆర్థిక కొరతల్లో ఉన్నాను, మరి నాకు చదువు సరిగ్గా రావట్లేదు, లేదా నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నాకు సహాయం ఇక్కడ నుండి దొరకట్లేదు అని నువ్వు ఒకవేళ బాధపడుతున్నట్టయితే ప్రభు నిన్ను నడిపించేటువంటి వాడై ఉంటున్నాడు. నీవు ప్రార్థించు, ఆయనతో మరి నీవు సహవాసం చేయి, ప్రతిరోజు ఆయనను స్తుతించు, ఆయన వాక్యాన్ని చదువు, ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకుని యెడల తప్పకుండా దేవుడు ఆయన నీ కుడి చేతిని పట్టుకొని ఆయన నడిపించేటువంటి దేవుడు ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుడు ఆనాడు అనేక మంది భక్తులను నడిపించిన దేవుడు నిన్ను నడిపిస్తాడు. మరి ద్వేషించబడినటువంటి యోసేపు, మరి అమ్మబడినటువంటి యోసేపు మరి పరాయి దేశంలో ఒక రాజు తర్వాత రాజు అయిపోయాడు. ఆ దేశంలో కరువే లేకుండా ఆ 7 సంవత్సరాలు సమృద్ధి అయిన ఆహారం ఉండేలా దేవుడు యోసేపు ద్వారా ఆ దేశానికి, ప్రపంచ దేశాలకు కృప చూపాడు. అనేక మంది అక్కడికి వెళ్ళి ఆహారం కొనుక్కున్నారు. అదే రకంగా మొదటి రాజు గ్రంథము 17వ అధ్యాయంలో ఏలియాను దేవుడు పోషించినట్టు దేవుని వాక్యంలో ఉంది కరువు కాలంలో. మరి నిన్ను గొప్పగా పోషించడానికి ఆయన నీకు ఉన్నాడు. కనుక నీవు తప్పకుండా దేవుని యందు విశ్వాసంతో ముందుకు సాగు.
ఆనాడు మరి మన యొక్క చరిత్రలో కూడా గమనించినట్టయితే జార్జి ముల్లర్ గొప్ప విశ్వాస వీరుడు. ఆయన ప్రతి పని విశ్వాసంతో జరిగించాడు. మరి ఆయన నడిపించినటువంటి అనాథాశ్రమంలో చాలా అనాథాశ్రమాలు నడిపించాడు. ఆయన స్కూల్ నడిపించాడు, స్కూల్ ఓపెన్ చేశాడు. మరి అటువంటి మరి వ్యక్తి జార్జి ముల్లర్ నడిపించినటువంటి ఒక అనాథాశ్రమంలో ఒకరోజు మరి బ్రేక్ఫాస్ట్ కొరకు పిల్లలందరూ రెడీగా ఉన్నారు. 2 గంటలకు ముందు అసలు ఏమీ ఆహారమే లేదు, ఇంకా రెడీ చేయలేదు. కానీ ఎంతో విశ్వాసంతో ఉన్నాడు జార్జి ముల్లర్. అప్పుడు సడన్గా మరి వారి యొక్క మరి ఆహారం లేదు ఎలా అని మరి అనుకుంటున్నటువంటి సమయంలోనే డోర్ తెరిచేటప్పటికి ఆ డోర్ ఎదుటనే బ్రెడ్ ప్యాకెట్లతో సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉండి మరి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అందేలా దేవుడు వారి ద్వారా కృప చూపించాడు. అలాగే పాలు, పిల్లలకి కావాల్సినటువంటి పాలను కూడా దేవుడు మరి అనుగ్రహించి ఉంటున్నాడు. అంటే ఇంత విశ్వాసంతో జార్జి ముల్లరు మరి దేవుని కొరకు జీవించినప్పుడు మరి అనాథ పిల్లల కోసం దేవుడు మరి ఊహించని విధంగా వారికి ఆహారాన్ని సమకూర్చి ఉంటున్నాడు. ఈ రోజున మీ జీవితాల్లో కూడా, మీ ఇంట్లో కూడా, మీ వ్యక్తిగత జీవితంలో కూడా మరి మీరు ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికైనా సరే దేవుడు గొప్పగా మిమ్మల్ని పోషించేటువంటి వాడు. నీరు కట్టిన తోట వలెను మరి ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను నీ జీవితాన్ని, నీ ఇంటిని, నీ సమస్తాన్ని దీవించేటువంటి గొప్ప దేవుడు ఆయన. మరి ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తారో మరి వారు నీటి ఒడ్డున, నీటి ఓరనున్నటువంటి చెట్టు వలె ఉంటారని దేవుని యొక్క వాక్యం ఉంది. నీవు కనుక దేవుని యొక్క వాక్యాన్ని నిత్యము ధ్యానిస్తూ ఆయన్ను ప్రార్థిస్తూ ఆయన కొరకు జీవించినట్టు తప్పకుండా దేవుడు నీ జీవితంలో ఎటువంటి కరువు లేకుండా కృప చూపిస్తాడు, ఎటువంటి మరి ఇబ్బందులు లేకుండా కృప చూపిస్తాడు. ఒకవేళ అవి వస్తాయి, వచ్చినప్పటికీ వాటిని మరి అందులో నీకు తృప్తినిచ్చి, ధైర్యంనిచ్చి, విశ్వాసం నిచ్చి నిన్ను బలపరిచేటువంటి దేవుడు ఆయన. ఆయన మీద నువ్వు విశ్వసించు, ఆయన నమ్ముకో, తప్పకుండా దేవుడు నీకు కృప చూపిస్తాడు. నిన్ను నడిపించేటువంటి దేవుడు నీకు అండగా, నీకు ధైర్యంగా, నీకు ఆశ్రయ దుర్గంగా ఉంటున్నాడు. ఆయనే మనకు కేడము, శైలము, కోట. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు ఇంకేంటి భయం? విశ్వాసంతో ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి మీకు సమృద్ధి అయిన మేలుతో నింపుడుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రం. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. మరి నిత్యము నడిపించే దేవుడు అని సెలవిచ్చిన మా ప్రియ తండ్రి, నీ బిడ్డలను కుడి చేతి పట్టుకుని నిత్యం నడిపించండి. మరి కరువు, వీరికి ఏమైనా కరువులు ఉంటే, ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఆర్థిక కొరతలుంటే, అనారోగ్యాలుంటే మీరు గద్దించండి, స్వస్థపరచండి, విడుదలనివ్వండి.
ఈ దినమంతా వీరి రాకపోకల్లో తోడుగా ఉండండి. మరి వీరి ఆలోచన యావత్తులను నీ చిత్తంలో సఫలపరచండి. చదువుకుంటున్న వారికి జ్ఞానం ఇవ్వండి. వృద్ధులకు మీ ఆదరణ దయచేయండి. మరి కుటుంబాల్లో కొరతలు, ఇబ్బందులు కలిగి ఉన్న వారికి మీరు వారి కొరతలు తీర్చండి. మరి దేవా, నీ బిడ్డలు ఏ పనుల నిమిత్తమైతే మరి నీ సన్నిధిలో అడుగుతున్నారో దయచేయండి. మీ ఉద్యోగాల, వ్యాపారాల్లో తోడుగా ఉండండి. ఈ దినమంతా నీ కాపుదల దయచేయండి. మరి ఈరోజు వివాహ దినం, జన్మదినం జరుపుకుంటున్న వారికి సంవత్సరం అంతా నీ దీవెనలు దయచేయండి. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు ఇవ్వండి. మరి తండ్రి, సంతానం లేని వారికి సంతానం వేయండి. బలహీనులను బలపరచమని, దీవించమని, ఈ దినమంతా నీ యొక్క ఆశీర్వాదంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.